ఇప్పుడు కర్ణాటక మరియు తెలంగాణ ముఖ్యమంత్రులు రాజీనామా చేయబోతున్నారనే హాట్ టాపిక్ మాత్రం వినపడుతుంది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మరియు తెలంగాణ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా రాజీనామా చేయడానికి మరి రోజులు దగ్గర పడ్డాయని చెప్తున్నారు. మరి ఎందుకు? ప్రస్తుతం దేశవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డు గురించి వివాదం కొనసాగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీ ఇటీవల అధికారంలోకి వచ్చిన కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో స్వయంగా ముఖ్యమంత్రులే కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి నెలకొన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఇరుక్కోగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మాత్రం మూడా స్కామ్లో అడ్డంగా దొరికిపోయారు. ఇక్కడ విషయం ఏంటంటే మంగళవారం రోజునే సీఎం రేవంత్ రెడ్డి అలాగే సిద్ధరామయ్యలు ఇద్దరు కూడా కోర్టు నుంచి కీలక ఆదేశాలు వాళ్ళకు వచ్చాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఓటుకు నోటు కేసు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నాంపల్లి కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గత 9 నెలలుగా ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి కోర్టుకు రావడం లేదని, కేవలం తన తరపు లాయర్ మాత్రమే వస్తున్నాడని మరి కోర్టు ఆయనపై సీరియస్ అవ్వడం జరిగింది. అలాగే ఈ కేసు వేగంగా విచారణ చేస్తున్నట్టు కూడా ప్రకటించింది. మరి ముడా స్కామ్లో సీఎం సిద్ధరామయ్యను ఖచ్చితంగా అధికారులు విచారించాల్సిందేనని స్పష్టమైన ఆదేశాలు కర్ణాటక హైకోర్టు మాత్రం ఇచ్చింది. తనను విచారించకూడదని సిద్ధరామయ్య పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ను కొట్టివేస్తూ మరి కోర్టు సిద్ధరామయ్యను విచారించాల్సిందే అని కర్ణాటక హైకోర్టు అధికారులను ఆదేశించడమైంది. మరి ఇది కాంగ్రెస్కి ఉన్న రెండు రాష్ట్రాలు ముఖ్యమంత్రులు మరి ఈ రాజీనామా చేసే పరిస్థితి రావచ్చనే పరిశీలకులు చెప్తున్నారు.